హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ డూపర్ ఉన్నామండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, ఎక్కడికైనా బయటికి తీసుకుని వెళ్ళమంటే మా వారు రెస్టారెంట్కి అయితే తీసుకుని వచ్చారు. మా చిన్నోడు చూసారా, మంచి హుషారుగా ఉన్నాడు రెస్టారెంట్ అనగానే. మేము ఇక్కడ ఆల్రెడీ మండి అయితే ట్రై చేసామండి. సో ఈసారి నార్మల్గా ట్రై చేద్దామనేసి అని అనుకుంటున్నాం. ఫస్ట్ ఇక్కడ కొంచెం గ్రూప్ డిస్కషన్ జరుగుతుంది, మండీకి వెళ్దామా నార్మల్ది చేద్దామా అంటే మా వారు ఆల్రెడీ మండీ ట్రై చేసాం కదా, నార్మల్ది కూడా ట్రై ట్రై చేద్దామని చెప్పేసి అన్నారు. సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము. మా వాడు నన్ను కూడా అక్కడ కూర్చోమ్మ, నలుగురం ఒకవైపు కూర్చుందాం అంటున్నాడు, సరిపోదు కదా అని చెప్తే మా పెద్దోడేమో నా దగ్గరకు వచ్చేసాడు. వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారు. ఫైనల్గా మా వారైతే ఫ్యామిలీ ప్యాక్ ట్రై చేద్దాం అనేసి అని అన్నారండి. ఒక టూ బిర్యానీస్ మనకి, ఒక two butter naans, two curries, one drink bottle వస్తుంది ఫ్యామిలీ ప్యాక్కి. రీజనబుల్గా అనిపించింది. సో మేము అది ట్రై చేద్దామని అనుకుంటున్నాం. ఆర్డర్ వచ్చేలోపు మా వాళ్ళు ఆనియన్తోని డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మొదలుపెట్టాడండి మా చిన్నోడైతే. ఏం చేస్తున్నావమ్మా అంటే యాక్టివిటీ చేస్తున్నానని చెప్తున్నాడండి. వాడికి కరెక్ట్గా సెట్ అవ్వలేదంటే వాళ్ళ అన్నయ్యని కూడా అడుగుతున్నాడు చేస్తావా అని. ఈలోపు ఫుడ్ ఈలోపు మా ఫుడ్ అయితే వచ్చేసిందండి. బిర్యానీస్, ఒక టూ ఎగ్స్ కర్రీ, మనకు ఒక టూ వింగ్స్లా కూడా ఇచ్చారండి. టూ బటర్ నాన్స్ ఇచ్చారు. బటర్ నాన్స్ అయితే నేను మా వారు వేసుకున్నాము. మా పిల్లలకి బిర్యానీ సర్వ్ చేయమని చెప్పాము. ఇద్దరికి కూడా బిర్యానీ సర్వ్ చేశారు. ఈలోపు మేము బటర్ నాన్ టేస్ట్ చేసాం. బటర్ నాన్ అయితే సూపర్గా ఉందండి. అండ్ కర్రీ కూడా బాగానే వచ్చింది. అండ్ పీసెస్ కూడా బాగానే ఉన్నాయండి. ఫ్యామిలీ ప్యాక్ అయితే మాకు ఫోర్ మెంబర్స్కి అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది. అలానే ఎక్కువ అవ్వలేదు, అలానే తక్కువ అవ్వలేదు. మాకైతే కరెక్ట్గా రీజనబుల్గానే అనిపించింది అండ్ సరిపోయింది కూడా, వర్తబుల్ అయితే అనిపించిందండి. సో ఫైనల్గా ఫుడ్ అయితే మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మా వాడైతే తినడం స్టార్ట్ చేశాడు. లెమన్తో స్టార్ట్ చేశాడండి. వాడికైతే లెమన్ ఉంటేనే బిర్యానీ తింటాడు. మా పెద్దోడైతే రైతా ఉంటేనే బిర్యానీని ఇష్టపడతాడండి. సో ఇద్దరు కూడా టేస్ట్ ఎలా ఉంది అంటే సూపర్ ఉందమ్మా, చాలా బాగుంది అని చెప్తున్నారు. ఫైనల్గా వాడైతే కంప్లీట్ చేసేసాడు ఫుడ్ అయితే. లేదని చెప్పేశారు. ఫైనల్గా మాకు ఆ సోంపు అయితే ఇచ్చారండి. మా వాడు చూడండి ఏం చేస్తాడు.
ఆడు కొంచెం తీసుకోమని చెప్తే అది తీసుకొని మొత్తం పాకెట్లో వేసుకుంటున్నాడండి. కార్లో తింటాను నేను అని చెప్పేసి పాకెట్లో వేసుకుంటున్నాడు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు? పర్వాలేదులేండి, చిన్న చిన్న వాటిని మనం చూసి చూడలేనట్టు కొంచెం వదిలేయాలి, పెద్దగా పట్టించుకోకూడదు. ఎవరైనా చూస్తే బాగోదురా కొంచెం ఇంకా ఆపేరా అన్నా కూడా మా వాడు వదలట్లేదు. నెమ్మదిగా ఎవరు చూడకుండా సైలెంట్గా జారుకుంటున్నాం, మళ్ళీ చూస్తే ఎక్కడైనా అడ్డుకుంటారేమోననేసి అని. ఫైనల్గా అయితే రెస్టారెంట్ నుంచి బాగానే బయటకు వచ్చేసాం. ఏం కాలేదనేసి మా వాడు డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి. ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Thank you for watching. Please subscribe చేసుకోండి. Bye bye. Happy Sunday to all.